ఇప్పుడు ఎలా ఉంది చూస్తాను. ఇక్కడి నుంచి చూడాలి.
మీ చేత కళ్ళోడు పెట్టించుకోవాలంట మంచిగా
ఉందా?
అచీవ్మెంట్ సార్, మీ చేత పెట్టించుకోవడం.
పెట్టిందంత డబ్బు.
అక్కడ తీసుకోవచ్చు. ఈ సైడ్ కుడివైపు పరీక్షలన్నీ అయిపోయి వెళ్ళిపోయేటప్పుడు అక్కడ మీరు మందులు కొనుక్కోవాలి. దీనికి దానికి అరగంట గ్యాప్ ఇచ్చి పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం మూడు ఆపరేషన్ చేయటం, భోజనం, ఉండటానికి వసతి, మందు.
శంకర్ కంటి ఆసుపత్రి పెదకాకాని వారు, అలాగే జిల్లా అంధత్వ నివారణ సంస్థ ప్రభుత్వం వారు మరియు మా వేగేశన ఫౌండేషన్ బాపట్ల, ఈ అందరి సహకారంతో ఎంతోమందికి శుక్లాలు తీపిచ్చి ఆపరేషన్లు చేయించాం. ఇక్కడ ఎంతోమంది ఉన్నారు. ఆల్రెడీ ఆపరేషన్లు పూర్తయ్యి ఆపరేషన్ తర్వాత కళ్ళజోడు కూలింగ్ గ్లాసెస్ ఇచ్చి మరియు ఇప్పుడు పర్మనెంట్గా గ్లాసులు ఇవ్వటానికి ఇప్పుడు ఇక్కడికి వచ్చున్నారు. శంకర ఆసుపత్రి నుంచి డాక్టర్లు, ఆ వైద్య బృందం, అలాగే ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చున్నారు. వీళ్ళందరికీ ఇప్పుడు శుక్లాలు తీయటం వల్ల బాగా చక్కగా చూపు కనపడతా ఉందని అందరు చెబుతూ ఉన్నారు. ఏ ఒక్క సర్జరీ కూడా ఫెయిల్ అవ్వకుండా సక్రమంగా జరిగింది. ఇలా ఇక నుంచి ప్రతి మూడు నెలలకు ఒకసారి ఇదే టౌన్ హాల్ కానీ కర్లపాలెం కానీ మేము ఫౌండేషన్ తరపున శంకర ఆస్ప ఆసుపత్రి మరియు జిల్లా అంధత్వ నివారణ సంస్థ వారితో కలిసి ఈ ఉచిత శుక్లాలు తీపిచ్చే ఆపరేషన్ చేయించడం కానివ్వండి, అలాగే కళ్ళకి సంబంధించి ఏదైనా ఉన్నా చూపించుకోవటానికి మేము ఫ్రీ మెడికల్ క్యాంపులు కూడా పెడతాం. ఇప్పుడు జరిగినట్లుగానే రాబోయే రోజుల్లో జరుగుతాయి. కనీసం మన బాపట్ల నియోజకవర్గంలో పదివేల మందికి ఆపరేషన్ చేయించే దిశగా అడుగులేస్తున్నాం రాబోయే మూడు నాలుగేళ్లలో. ఇప్పటికే రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల వరకు ఆపరేషన్లు పూర్తయినాయి. కరెక్ట్గా తెలవపోయినా కూడా రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మధ్య పూర్తయినాయి. ఇప్పుడు వరకు దగ్గర దగ్గర పది క్యాంపులు చేయించడం జరిగింది. ఎప్పుడు వచ్చినా కూడా వెయ్యి మంది, పన్నెండు మంది, పన్నెండు వందల మంది చూపించుకోవటం, వాళ్ళల్లో ఆపరేషన్లు ఎవరికైతే అవసరమైనయో వాళ్ళందరికీ కూడా సుమారుగా రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది ఆపరేషన్ చేయించటం, తద్వారా ఇప్పుడు వరకు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మందికి ఆపరేషన్ చేయించడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా కనీసం ఇంకా ప పదివేల మందికి రాబోయే నాలుగేళ్లలో ఈ ఆపరేషన్లు పూర్తి చేస్తామని, ఎవరికి ఎప్పుడు ఈ కంటికి సంబంధించి ఇబ్బంది కలిగినా కూడా శంకర్ ఆసుపత్రి వాళ్ళు అందుబాటులో ఉంటారు, మా ఫౌండేషన్ అందుబాటులో ఉంటుంది. మీరు తప్పకుండా వస్తే మేము వాళ్ళ దగ్గర పంపించి మీకు ఆపరేషన్ చేయిస్తామని అందరికీ తెలియజేస్తూ, మీ అందరూ కలకాలం బాగుండాలి. పెద్దవాళ్ళు అయ్యారు మీరందరూ, మీ ఆరోగ్యం కాపాడుకోవాలా. మీ చూపు బాగా కనపడుకుంటే కనపడతా ఉంటే మీరు పేపర్ చదవటం కానీ కానివ్వండి, ఇంట్లో చిన్న చిన్న పనులు కానివ్వండి, మీరు ఎవరి మీద ఆధారపడకుండా మీరు జీవితం బాగా సజావుగా సాగించాలి అని ఈ కార్యక్రమం పెట్టాం.